ఆదికాండంలోని సృష్టి కథ ప్రపంచంలోనే చాలా ముఖ్యమైనది. ఆ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ కథ ఒక క్రమ పద్ధతిలో మొదలవ్వదు. సృష్టికి ముందు ఎలా ఉండేదో చెబుతూ మొదలవుతుంది. మొదట్లో భూమికి ఒక ఆకారం లేదు. అంతా శూన్యం, అంతులేని చీకటి మాత్రమే ఉండేది. ఇక మొదటి రోజున ఒక దైవిక ఆజ్ఞతో ఆ గందరగోళానికి తెరపడింది. మొదటిసారిగా విభజన జరిగింది. ఆ చీకటిని చీలుస్తూ సృష్టిలో వచ్చిన మొదటి మాట వెలుగు. ఆ వెలుగుని చీకటినుంచి వేరు చేశారు. వెలుగుకి పగలని, చీకటికి రాత్రని పేర్లు పెట్టారు. ఇక రెండవ రోజు అన్నీ ఒక పద్ధతి ప్రకారం చక్కదిద్దే పని అలానే కొనసాగింది. అక్కడ ఉన్న నీటిని రెండు భాగాలుగా చేయడానికి మధ్యలో ఒక విశాలమైన ప్రదేశం ఏర్పడింది. ఆ విశాలమైన ప్రదేశాన్నే ఆకాశం అన్నారు. ఇది పైన ఉన్న నీటిని, కింద ఉన్న నీటిని వేరుచేసింది. మూడో రోజుకొచ్చేసరికి ప్రపంచం రూపుదిద్దుకుంది. మొదటిసారిగా జీవం పుట్టింది. నీళ్లన్నీ ఒక చోటకి చేరడంతో మొదటిసారిగా ఆరిన నేల కనిపించింది. ఆ పొడి నేలకి భూమి అని, నీటికి సముద్రాలు అని పేర్లు వచ్చాయి. వెంటనే భూమి పచ్చదనంతో నిండిపోయింది. చూశారుగా, 3 రోజుల్లో ప్రపంచానికి ఒక రూపు వచ్చింది. ఇక ఇప్పుడు దాన్ని జీవంతో నింపాలి. నాలుగో రోజున ఆకాశంలో కాంతులు వెలిగాయి. ఇవి రోజుల్ని, కాలాల్ని, ఋతువుల్ని సూచించాయి. రెండు పెద్ద జ్యోతులు, ఒకటి పగటిని పాలించడానికి, ఇంకొకటి రాత్రిని ఏలడానికి. ఇక ఐదవ రోజు నీళ్లు, ఆకాశం ప్రాణంతో కళకళలాడాయి, జీవంతో నిండిపోయాయి. సముద్రాలు జీవరాశులతో కిటకిటలాడాయి. పక్షులు ఆకాశంలో రెక్కలు విప్పాయి. ఆరో రోజు. ఈ రోజుతో ప్రపంచాన్ని జీవంతో నింపే పని పూర్తవుతుంది. మొదటగా నేలమీద రకరకాల జంతువులొచ్చాయి. ప్రతిదీ దాని జాతి ప్రకారం సృష్టించబడింది. అన్నింటికంటే చివరగా ఈ సృష్టి కథలో అత్యంత కీలకమైన ఘట్టం మానవుల సృష్టి.
దేవుని స్వరూపంలో వారిని చేసి ఈ భూమిని ఏలే అధికారమిచ్చారు.
సృష్టి అంతా పూర్తయ్యాక దేవుడు తాను చేసింది చూసుకున్నారు. అది కేవలం మంచిది కాదు, చాలా చాలా మంచిది. ఒక పనితో కాకుండా అంతా చాలా మంచిది అనే మాటతో ఈ కథ ఎందుకు ముగిసింది?